డాక్టర్ Venkata Chaganti వారికి నా నమస్కారములు. సార్, గీతలో శ్రీకృష్ణుడు ఫలమో పుష్పమో నీరో నాకు సమర్పిస్తే చాలు అని అన్నారు కదా సార్. దీని అర్థం ఏం వస్తుంది సార్? చెప్పండి సార్ దయచేసి ప్లీజ్. దేవుడు నిరాకారుడు కదా, ఎలా సమర్పించాలి వీటిని? ఓం.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Srinivas గారు, వేపరాల గ్రామం, కడప జిల్లా. ఆయన అడిగిన ప్రశ్న ఏంటంటే, కృష్ణుడు భగవద్గీతలో నాకు ఫలము, నీరు, ఇంకా ఆకు ఏదో ఒకటి నాకు సమర్పించండి సరిపోతుంది అని అన్నాడు. మరి భగవంతుడికి ఎలా సమర్పించాలి? ఆయన నిరాకారుడు కదా, ఈయన బాధ. శ్రీనివాస్ గారు, శ్రీకృష్ణుడు చెప్పాడు అన్నప్పుడు ఆయన నిరాకారుడు ఎట్లా అవుతాడండి? ఆయన ఆకారుడు కదా, కనిపిస్తున్నాడు కదా, యుద్ధంలో మధ్యలో భగవద్గీతలో చెప్పాడని చెప్పి మనకు తెలుసు అందరికీ. ఆయన ఆకారుడు కదా. సో కృష్ణుడు అడిగాడు కాబట్టి ఆయనకు కావాల్సిన ఫలమో పండో లేకపోతే ఆకో లేకపోతే నీరో ఏది కావాలంటే సమర్పించండి, మీకు ఏది ఉంటే సమర్పించేయండి. నేను తప్పే ఉంది అందులో? సమర్పించాలి అనుకున్నప్పుడు, ఆయన అడిగాడు అన్నప్పుడు, మీరు సమర్పించాలనుకున్నప్పుడు సమర్పించండి. ఆయన ఎందుకు అడిగాడు? ఫస్ట్ ఆయన ఎందుకు అడుగుతాడు? ఆయనకేం తక్కువైందా? అవన్నీ తక్కువే అడుగుతున్నాడా? లేదు, ఆయన అలా చెప్పలేదు శ్రీనివాస్ గారు. ఆయన ఏమన్నారంటే, భక్తితో ఎవరు ఏదిచ్చినా సరే తీసుకుంటాను అని చెప్పడంలో అర్థం అదనమాట. అంతేగాని ఆయన అడిగాడు కాదు. సో ఆయన ఏదిచ్చినా ఏది సమర్పించినా నేను తీసుకుంటాను అని చెప్పాడు ఆయన. అంతేగాని వజ్రము బంగారము ఇస్తే నేను తీసుకుంటాను చెప్పలేదు ఆయన. సో ఆయన ఏదో పండు, ఆకు, నీరు ఇలాంటివి దొరుకుతాయి కదా మనకి, బాగా సులభంగా దొరుకుతాయి కాబట్టి అవి సమర్పిస్తే చాలు అన్నాడు. అంతకంటే మీరు కష్టపడక్కర్లేదు అన్నాడు. భక్తితో ఇస్తే చాలు అని ఆయన ఉద్దేశం అది. సో ఆయన ఆకారుడు కాబట్టి ఆయనకి అవి ఇవ్వాలి. మరి నిరాకారుడైన పరబ్రహ్మకి ఏమి ఇవ్వాలి? ఇది ప్రశ్న. ఆయనకి ఏమి ఇవ్వగలుగుతావు? ఆయన ఈ సృష్టి అంతా అయింది, ఆయన ప్రాపర్టీ. ఆయన ప్రాపర్టీలోంచి తీసి ఇగో నీకు ఇస్తున్నా అంటే బాగుంటుందా చెప్పండి? ఇప్పుడు ఒక జమీందారు ఉన్నాడు, ఆయన దగ్గర ఒక అతను పనిచేస్తున్నాడు. సో ఆ పనిచేసి ఆయన ఆ జమీందారు ఇంట్లోకే వెళ్ళి ఆయన కాఫీ పొడితోనే, ఆయన పాలతోనే, ఆయన సంపాదించిన దాంతోనే ఈయన అన్ని కాఫీ పెట్టించి ఇగో మీకు దానం ఇస్తున్న కాఫీ అంటే బాగుంటుందా? అది పద్ధతి కాదు కదా. సో అది ఆయన డబ్బులతో ఆయన చేసుకున్న దానికి మీరు వర్క్ చేస్తున్నారు కాబట్టి మీకు జీతం వస్తుంది, మీకు ఇది వస్తుంది. కాబట్టి మీరు సృష్టిలో మీరు భాగమైనప్పుడు మీకు సంపదలు, తర్వాత పశుపాడి ఇవన్నీ కూడా వస్తాయి. అవి మీరు సంపాదించుకుంటే వాటిని మీరు అడుగుతూ ఉంటారు పరమాత్మ నుంచి.
సో అడుగుతున్నప్పుడు ఆయనకేం సమర్పిస్తారు? ఆయనకి మీరు ఏమీ ఇవ్వలేరండి. ఆయనకి ఆయన చెప్పింది వేదంలో స్పష్టంగా యజ్ఞాలు చేయమని చెప్పారు. సో మీరు యజ్ఞం చేయడం ద్వారా ఆయన చెప్పిన మాటని మీరు నిర్వర్తిస్తున్నారు కాబట్టి అది ఖచ్చితంగా మీరు ఆయనకి ఇచ్చిన వస్తువే అవుతుంది అనమాట. అంటే యజ్ఞంలో వచ్చిన అన్నీ కూడా మీరు ద్రవ్యాలు ఏవైతే వేస్తున్నారో అవన్నీ కూడా సృష్టికి పనికొస్తాయి, మెయింటైన్ చేయటం కోసం. దెర్ఫోర్ అది మీరు ఆయన ఆజ్ఞను పాటిస్తున్నారు. అదే ఆయన అడిగింది, నా ఆజ్ఞను పాటించండి అన్నాడు. అలాంటి వాళ్ళని దేవతలు అంటారు, ఆజ్ఞను పాటించేవాడు. సో ఎవరైతే పరమాత్ముడి యొక్క ఆజ్ఞని తూచా తప్పకుండా పాటిస్తారో వాళ్ళని దేవతలు అంటారు. ఎస్. సో పరమాత్మ అది అడిగాడు. సో నిరాకార పరబ్రహ్మకి మీరు ఇవ్వవలసింది ఏంటంటే యజ్ఞం ద్వారా మీరు ఆయన చెప్పిన ఆజ్ఞను పాటిస్తూ చేయటం అన్నది మీరు ఆయనకి ఇస్తున్నదన్నమాట. శ్రీకృష్ణుడు మరి పండో ఫలమో లేకపోతే ఏదో ఒకటి అడిగాడు కదా అంటే అది ఆయన అడిగాడు, ఆయనకి ఇవ్వండి. ఆయన అడిగినప్పుడు ఆయనకి అది ఇవ్వండి. ఈ పరబ్రహ్మ వేదం ఇచ్చిన ఆయన ఈయన అడిగాడు కాబట్టి ఇది ఈయనకి ఇవ్వండి. నేను ఆయనకి ఇవ్వనండి ఈయనకి ఇస్తాను, అది మీ ఇష్టం అది. కానీ ఎవరు ఏది అడిగారు అన్నది, ఎందు సందర్భం ఏంటి అన్నది, అది కృష్ణుడు భక్తితో నాకు ఏది ఇచ్చినా నేను తీసుకుంటా అని చెప్పాడు, కానీ నాకు ఇవ్వమని అడగలేదు ఆయన. సో భక్తితో అంటే మీరు మీలో భక్తి ఉండి నా మీద నమ్మకం ఉండి నేను చెప్పేదాని మీద నమ్మకం ఉండి మీరు నాకు ఏదన్నా ఇవ్వదలుచుకుంటే పండిచ్చినా చాలు, ఆకిచ్చినా చాలు, నీళ్ళు ఇచ్చినా చాలు అని ఏవో చెప్పుకుంటూ వచ్చాడు ఆయన. అంటే ఏదైనా మీ దగ్గర ఏ స్తోమత ఉంటే అది ఇవ్వండి అని చెప్పాడు. దాంతో మీకు నాకు ఇచ్చారన్న ఫీలింగ్ మీకు ఉంటుంది, మీకు ఒక హ్యాపీనెస్ కూడా ఉంటుంది. అది శ్రీకృష్ణుడి యొక్క ఉవాచ. సో ఇప్పుడు ఒకళ్ళకి బర్త్డే పార్టీ అవుతుంది, మీరు ఏం చేస్తారు? ఏదో ఒక గిఫ్ట్ తీసుకెళ్తారు, ఇంకొకళ్ళు ఇంకో గిఫ్ట్ తీసుకొస్తారు. సో ఒకళ్ళు ఎవరో కార్ తెచ్చి ప్రజెంట్ చేశారని మీరు కార్ ఇవ్వలేరు కదా. సో మీరేదో మీకు చేతనైంది తీసుకెళ్ళి ఇస్తారు. సో ఆ విషయంలో కృష్ణుడు చెప్పుకుంటూ వచ్చాడు, ఏది ఇచ్చినా సరే మీ దగ్గర ఏది ఉంటే అది ఇవ్వండి, నేను తీసుకుంటాను అని ఆయన భక్తులకి ఎంత చక్కగా చెప్పాడంటే మీరు అసలు వరి అవ్వద్దు, మీరు ఏది ఇచ్చినా నేను తీసుకుంటాను అబ్బాయి అని శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. సో మనం ఎప్పుడు మంచి వస్తువులే ఇస్తాం కదా, చెడు వస్తువులు ఇవ్వం కదా, అవునా? సో అది సో మనం మంచి వస్తువులు ఏదన్నా ఎవరికన్నా మనకి మంచి జరగాలి అనుకున్నప్పుడు మనం మంచి చేయాలి. సో ఇది ఉద్దేశం అన్నమాట. సో అందుకని శ్రీకృష్ణుడు అలా చెప్పి ఉండొచ్చు. కానీ పరమాత్ముడికి నిరాకార పరమాత్మ ఆయన వేదం ఇచ్చాడు కాబట్టి వేదం ప్రకారము యజ్ఞం చేయాలి, యజ్ఞయాగాదులు చేయించాలి. దీనికోసం మనం కృషి చేయాలి, ఎంతైనా కృషి చేయాలి. కృషి చేసి యజ్ఞాలు యాగాదులు చేసుకుంటూ వెళ్తేనే మనము పరమాత్ముడు అడిగింది చేస్తున్నామని లెక్క అన్నమాట.
అనేక మంత్రాలు ఆయన అందులో ఇచ్చాడు వేదంలో. దానిలో యజ్ఞం చేయమని స్పష్టంగా ఉంది. అలా చేసిన వాళ్ళని దేవతలు అంటారు. ఎస్. సో ఎవరైతే చేయిస్తున్నారో, చేయించదలుచుకున్నారో అలా వాళ్ళందరూ కూడా నిరంతరం కృషి చేస్తూనే వెళ్ళాలి, లేకపోతే జరగదు. ఇది కృషి చేయకుండా జరగదు. మీరు ప్లాన్ వేసుకోవాలి, ఈ రోజు ఇచ్చేద్దాం, ఆ రోజు ఇచ్చేద్దాం, ఫలానా మంచి రోజు అంటే ఏదో మంచి రోజు అనుకుంటారు కదా మీరు, అది దీపావళికను దసరాకనో లేకపోతే ఏదో ఒకటి అనుకొని ఈ రోజు మనం ఇలా చేద్దాం అని ప్లాన్ వేసుకొని దానికి సంపాదన సంపాదించుకొని దాన్ని మీరు ఆచరించే ప్రయత్నం చేయాలి. ఇది పరమాత్ముడు ఇచ్చిందన్నమాట వేదంలో. సో ఆయన తనకంటూ ఏమీ అడగడు, ఎందుకంటే ఆయనదే మొత్తం సర్వము ఆయనది అయినప్పుడు ఆయన అడగటం ఏంటి? అది బుర్రలేని వాళ్ళు చేసే పని. సో బుర్రున్న వాళ్ళు ఏం చేస్తారు, తనది కాబట్టి తను వాళ్ళు ఇచ్చేది ఏమి ఉండదు, కానీ ఇలా చేయండి, ఇది చేయడం మూలంగా ధర్మం నిలుస్తుంది, ధర్మం నిలవటం నాకు కావాలి, అది పరమాత్ముడు చెప్పేది. సో పరమాత్ముడు యొక్క సృష్టిని మెయింటైన్ చేయాలి అంటే మనం యజ్ఞయాగాదులు చేయాలి. సో యజ్ఞయాగాదుల్ని ఇదివరకు కూడా చాలాసార్లు చెప్పాను. నాలుగే నాలుగు పదార్థాలు, ఒకటి పుష్టినిచ్చేవి, ఒకటి తీపి పదార్థము, ఒకటి మంచి సువాసన వచ్చే పదార్థము, నాలుగోది హర్బ్స్ అంటే ఏంటంటే వనస్పతులు, మెడిసినల్ ప్లాంట్స్. సో ఇవి ఈ నాలుగే పదార్థాలు, ఎంత దొరికితే అంత కొద్ది కొద్దిగానే చేయొచ్చు. 16 ఆకులు రోజుకి ఇవ్వగలిగితే చాలు, చక్కగా చేయొచ్చు మీరు, పెద్ద కష్టం కాదు. సో దానికి ఏంటంటే ఒక శ్రద్ధ కావాలి, నేను చెయ్యాలి ఇది. చేసిన తర్వాత ఆ మంటని జాగ్రత్తగా పిల్లలు అది దగ్గర రాకుండా చూసుకుంటూ దాన్ని కాపాడుకుంటూ, ఆ తర్వాత అది బూడిదైన తర్వాత ఆ బూడిదని జాగ్రత్తగా కలెక్ట్ చేసి చక్కగా పొలాలకి వాటికి వేసి, అది చల్లారిన తర్వాత లేకపోతే నదుల్లో కలిపేసేసి ఆ తర్వాత మళ్ళీ దీన్ని యజ్ఞకుండాన్ని క్లీన్ చేసుకొని మళ్ళీ చేయాలి. సో ఇది పద్ధతి. సో ఇది మనం వేదం చెప్తుంది అలా చేయమని చెప్పి. సో పరమాత్ముడు అదే కోరుకుంటాడు. సో ఆయన ఫలము వాటితో తృప్తి పడ్డాడు ఆయన, ఎందుకంటే అవన్నీ ఆయనవే. మరి యజ్ఞం కూడా అయిందే కదండి, మరి యజ్ఞం కూడా అయిందంటే యజ్ఞం నీ క్రియ, నువ్వు చేస్తున్న క్రియ, నీ క్రియని నువ్వు చేసినప్పుడు అది పరమాత్ముడు సంతోషిస్తాడు. అది పరమాత్ముడు తనంతట తనే అగ్నికుండాలు వెలిగించేసుకుంటూ వెళ్ళిపోయాడు అనుకోండి, మీరు చేసేది ఏముంది ఇంక అక్కడ? సో మీరు కృషి చేసి చేయాలి. అలానే శ్రీకృష్ణుడు చెప్పినట్టు పండో ఫలమో అంటే అన్నప్పుడు మీరు కృషితో మీ ధనంతో కష్టపడి సంపాదించి శ్రీకృష్ణుడికి ఇవ్వాలి. మరి లేడు కదండి అంటే ఆయన, అందుకనే చాలామంది విగ్రహాలు పెట్టుకునేది దానికోసమే. పెట్టుకొని అక్కడ పెడతారు, పెట్టి ఆయన వచ్చి తిన్నాడు అన్న ఫీలింగ్ వచ్చి మళ్ళీ అది వాళ్ళు తినేస్తారు, అయిపోయింది హ్యాపీస్. సో ఆయన హ్యాపీసు, వీళ్ళు హ్యాపీసు. కానీ యజ్ఞం చేయాల్సింది, ధర్మం నిలపాలి, ఇవన్నీ ధర్మకార్యాలన్నీ చేయటం అన్నది పరమాత్ముడు అడుగుతున్నాడు. ఇవి చేయండి అని ఆజ్ఞాపిస్తున్నాడు, అడగడం కూడా కాదు, ఆజ్ఞాపిస్తున్నాడు. సో ఆజ్ఞను మనం పాటించాలి, ఇది విశేషం అండి. అంతేకాని పరమాత్ముడికి మనం ఏమీ ఇవ్వలేమండి, not possible.
ఆయన మొత్తం సృష్టి అంతా ఉన్నాడు ఆయనే. ప్రతి అణు అణువులో ఆయన ఉన్నాడు, సృష్టిని మించి ఉన్నాడు. అలాంటి పరమాత్మకు మనం ఏమిస్తాం? ఆయనకి ఏం కావాలి? సృష్టి మెయింటైన్ కావాలి. సృష్టి మెయింటైన్ కావాలి అంటే మనం చేయాల్సిన ధర్మ కార్యాలు చేయటము, ఇంతకు మించి ఇంకొకటి లేదు. ఓకే, ఇది మీ ప్రశ్నకు సమాధానం. ఇది కాకుండా ఇంకా కొంతమంది నాకు ఈమెయిల్స్ పెడుతున్నారు, సార్ పిల్లలకి ఇట్లా హైపర్ యాక్టివ్ ఉన్నారు, వాళ్ళకి ఎలా చేయాలి, వాళ్ళకి ఏ మంత్రంతో మనం వాళ్ళు జపించాలి, మీరు చెప్తా అన్నారు, చెప్పలేదు. అవును, నేను చెప్పలేదు, ఇంకా చెప్తాను నేను. ఎందుకంటే పిల్లలకి ఏదైతే సరిపోతుందో అన్నది చాలా మంత్రాలు ఉన్నాయి. వాటిల్లో మీరు చెప్తున్న లక్షణాలని బట్టి నేను ఆలోచిస్తున్నా. అలాంటి లక్షణాలు గల వ్యక్తిని నేను చూస్తున్నా ఫస్ట్ ఇక్కడ చూసి వాళ్ళతో ఏం చెప్పిస్తే కరెక్ట్గా ఉంటుందని ప్రయత్నం చేస్తున్నాను. అది కానప్పుడు మీకు ఆ మంత్రం ఇచ్చేస్తాను. వచ్చే వీడియోలో తప్పకుండా అది ప్రజెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అలానే మంథా తుఫాన్ మనం తగ్గించాము, ఆ ప్రయత్నాన్ని చేసాం, బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ అయింది. ఇప్పుడు చాలామంది ఇప్పుడు వేరే తుఫాన్ వస్తుంది సార్, దాన్ని కూడా చూడండి అంటే నేను చెప్పాను, లాస్ట్ మెసేజ్లో పెట్టాను నేను లాస్ట్ వీడియోలో, that నాకైతే ఇన్ఫర్మేషన్ లేదన్నాను. సో అలానే ఇప్పుడు అందరూ నాకు మెసేజ్ పెడుతున్నారు, అందులో డాక్టర్ పట్నాయక్ గారు కూడా పెట్టారు, అది తుఫాను అటువైపు తమిళనాడు వైపు వెళ్ళిపోతుందని. సో మనకి కాకినాడ దగ్గర చేసాం కాబట్టి మీకు సంవత్సరం దాకా మీకు ఆ ప్రాబ్లమ్స్ రావు, ఇంకా అక్కడ జనరల్గా రాకూడదు, సో రాదు కూడాను, నా నమ్మకం అది. సో అందుకని అది అటు తమిళనాడు వైపు వెళ్ళిపోతుంది, మనం ఏం వరీ కావక్కర్లేదు. సో తుఫాన్ సంగతి పక్కన పడేద్దాం, ఇంకా మనం ఇంకా వేరే విషయాలు మనం మాట్లాడుకుందాం. ఉంటానండి. ఓం.